ప్రిపరేషన్ వల్ల ఇంత టైం వేస్ట్ అవుతుంది అనే విషయం మీకు తెలిస్తే నిజంగానే ఆశ్చర్యపోతారు. ప్రిపరేషన్ మరియు రివిజన్ రెండు కూడా డిఎస్సి అభ్యర్థులకు ముఖ్యమైనవే అయినప్పటికీ వాటి మధ్య చాలా తేడాలున్నాయి. అది తెలియక చాలామంది ఎక్కువ టైం లాస్ అవుతున్నారు. ప్రిపరేషన్లో సబ్జెక్ట్ గురించి కొత్తగా నేర్చుకోవడం, అర్థం చేసుకోవడం, నోట్స్ రాసుకోవడం ఉంటాయి. రివిజన్లో అంతకుముందు నేర్చుకున్న దానిపై రాసిన నోట్స్ ద్వారా విషయాన్ని అర్థం చేసుకోవడం, గుర్తుకు పెట్టుకోవడం, ప్రాక్టీస్ చేయడం ఉంటుంది. ప్రిపరేషన్లో విషయాన్ని పూర్తిగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తాం. దానికోసం వందల పేజీలు ఉన్నటువంటి అనేక పుస్తకాలను చదువుకుంటాం. అయితే రివిజన్లో నోట్స్లో ఏమైనా తప్పులుంటే వాటిని సరిచూసుకుంటాం. చదివిన పుస్తకాలన్నింటిలోని మ్యాటర్ని కుదించి మనకు అర్థమయ్యేటట్టు రఫ్గా, సూక్ష్మంగా రాసుకుంటాం. ప్రిపరేషన్ టైంలో నోట్స్ రాసుకోవడం, పుస్తకాలు చదవటం మరియు అవసరమైన క్లాసులు వినడం జరుగుతుంది. కానీ రివిజన్లో నేర్చుకున్న సమాచారాన్ని చిన్న నోట్స్ ఫార్మాట్లో ఉన్న విషయం మాత్రమే ప్రాక్టీస్ చేస్తూ ఇంకా ముఖ్యమైన అంశాలపై ఫోకస్ చేస్తాం. ప్రిపరేషన్లో ఒక పరీక్షకు సిద్ధం అవడానికి కావాల్సిన అన్ని విషయాలు నేర్చుకోవడం కోసం చాలా ఎక్కువ టైం ఇవ్వాలి. కానీ రివిజన్లో ముందే తయారు చేసుకున్న నోట్స్ని తక్కువ టైంలో ఎక్కువ సార్లు చదువుకోవడం జరుగుతుంది. ఒక రకంగా ఎగ్జామ్లో నిన్ను కాపాడేది నీ నోట్స్ మాత్రమే. ఫర్ ఎగ్జాంపుల్, మీరు సైకాలజీ అకాడమీ బుక్ చదవడానికి టెన్ అవర్స్ పడుతుంది అనుకుంటే రివిజన్ వల్ల వన్ ఆర్ టూ అవర్స్లో రిపిటేషన్ కంప్లీట్ అవుతుంది. దీనివల్ల మెయిన్ ఎగ్జామ్లో బాగా పర్ఫామ్ చేయగలరు. అయితే చాలామంది డిఎస్సి అభ్యర్థులు ఈ నోట్స్ని తయారు చేసుకోలేకపోతారు. కాబట్టి వారి కోసం మన ఛానల్లో అన్ని టాపిక్స్కి సంబంధించిన క్విక్ రివ్యూ నోట్స్లు అందుబాటులో ఉన్నాయి. మన ఛానల్ని సెర్చ్ చేసి మీకు కావాల్సిన సబ్జెక్ట్స్ను పొందండి.